Rebel star Prabhas Sandeep Reddy Vanga plan చేసిన మూవీ స్పిరిట్. ఈ సినిమా మొన్నటి వరకు దీపికా పదుకొనే చేసిన దిక్కుమాలిన ఘనకార్యం వల్ల వార్తల్లో నిలిచింది. కానీ అసలు ఈ సినిమా స్టామినా ఏంటో ఇప్పుడిప్పుడే బయటపడుతున్న లీకులతో తెలుస్తోంది. రెబల్ స్టార్ ప్రభాస్ స్పిరిట్ని కంటిన్యూస్గా వాయిదా వేయడానికి కూడా సాలిడ్ రీజన్ ఉందట. వన్ స్పిరిట్ కోసం తను కమిట్ అయితే ఈ సినిమా పూర్తయ్యే వరకు మరో మూవీని ముట్టుకునే అవకాశం కూడా ఉండదని తెలుస్తోంది. అంతేకాదు, ట్రైనింగ్ కోసం ప్రభాస్ని జపాన్ పంపబోతున్నాడు సందీప్. ఆ తర్వాత ట్రైనింగ్ రష్యాలో ఉండబోతోంది. అంతగా ప్రభాస్తో సందీప్ ఏ సినిమా తీస్తున్నాడు? ఇందులో రెబల్ స్టార్ నిజంగా పోలీస్ పాత్ర వేయట్లేదా? అంతకు మించి ఇంకేదో చేస్తున్నాడా? లేదంటే జపాన్ రష్యాలో స్పెషల్ ట్రైనింగ్ దేనికి? Take a look.
Sandeep Reddy Vanga ఎప్పుడో సంక్రాంతికి స్పిరిట్ షూటింగ్ మొదలు పెట్టాలి. కనీసం సమ్మర్లో అయినా షూటింగ్ షురూ అవుతుందనుకుంటే దసరాకే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. The Raja Saab, Fauji shooting డిలేలే కారణమై ఉండొచ్చు. ప్రభాస్ మోకాలి సమస్య కూడా కారణం కావచ్చు. ఏది ఏమైనా దీపికా పదుకునే లాంటి హీరోయిన్ని గింటేశాక లెక్కలు మారాయి. తనని తీసేశాక తన పీఆర్ టీం చేసిన డర్టీ పనులతో దీపికా పదుకునే పరువు పోయింది. సందీప్ ట్వీట్తో దీపికా దిక్కుమాలిన పీఆర్ గేమ్స్ మీద జనాలకు క్లారిటీ వచ్చేసింది. ఏది ఏమైనా తృప్తి దిమ్రిని హీరోయిన్గా తీసుకున్నాక సందీప్ రెడ్డి తన ఫోకస్ కాంట్రవర్సీ నుంచి కంటెంట్ మీదకు షిఫ్ట్ చేశాడు. జపాన్, రష్యాలో ప్రభాస్కి ట్రైనింగ్ సెషన్ని ప్లాన్ చేశాడు. స్పిరిట్లో ప్రభాస్ చేసేది పోలీస్ రోల్. కెరియర్లో ఫస్ట్ టైం లాఠీ పడుతున్నాడు. అలా అని నిజంగా పోలీస్ ట్రైనింగ్ ఇస్తారా? అది కూడా జపాన్, రష్యాలో తీసుకోవాల్సిన అవసరమేముంది? ఇక్కడే కథలో ట్విస్ట్ ఉంది. ఇందులో ప్రభాస్ వేసేది కేవలం పోలీస్ పాత్ర మాత్రమే కాదు, ఏకంగా మూడు పాత్రల్లో కనిపించబోతున్నాడు రెబల్ స్టార్. అంటే డ్యూయల్ రోల్కి మరో పాత్రని యాడ్ చేస్తారా, లేదంటే ఒక హీరోనే మూడు గెటప్లతో మూడు పాత్రల పేరుతో మ్యాజిక్ చేస్తాడా అన్నది ఇంకా తేలలేదు. ఎలాంటి లీకు రాలేదు. కాకపోతే గ్యాంగ్స్టర్గా కూడా కనిపించబోతున్నాడట. ఇదో రకంగా చూస్తే భాషా సినిమాకు రివర్స్లో ఉంటుందని తెలుస్తుంది. ఓ సూపర్ పోలీస్ గ్యాంగ్స్టర్గా మారాల్సి వస్తే అన్న పాయింట్తో కథ ప్లాన్ చేశాడనే విషయం దీపికా పదుకునే పీఆర్ టీం లీకులతో బయటపడింది. అయినా సందీప్ రెడ్డి సినిమాల కథ లీక్ అయినంత మాత్రాన వీక్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టే లీక్ అయిన కథ వల్ల స్పిరిట్ రెబల్ ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్ని పెంచేస్తుంది. రష్యాలో గ్యాంగ్స్టర్ కోచింగ్ సెంటర్లే నడపట్లేదు, జపాన్లో కూడా అలాంటి పరిస్థితి లేదు. కానీ అక్కడ జైల్లో మగ్గుతున్న బ్యాచ్తో పాటు పోలీసుల అనుభవాలతో ఒక వర్క్షాప్ ప్లాన్ చేశాడట సందీప్ రెడ్డి. దానికోసమే టీం జపాన్, రష్యాలో నెల రోజులు స్పెండ్ చేయబోతుంది. అది కూడా ఫౌజీ కొత్త షెడ్యూల్ పూర్తయ్యాక.